నశించాలి. ప్రజా వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. ప్రజా వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. Save public sector, save public sector, save Singareni, save Singareni, save. నిలిపివేయాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు గనులను సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థకు ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు వామపక్షాల పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో సిపిఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ జయరాజు గారు పాల్గొంటా ఉన్నారు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఈరోజు పూనుకున్నది. మొన్ననే కొత్తగా ఎన్నికైనటువంటి బొగ్గు గనుల శాఖ మంత్రి గారు కిషన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం నుంచే ఎన్నికయ్యారు. మరి ఈ రాష్ట్రంలోనే బొగ్గు గనులను వేలంపాట వేయడానికి ఆయన పూనుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయ్యా కిషన్ రెడ్డి గారు, నిన్ను ఎంపీగా పంపించింది తెలంగాణ ప్రజలు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి ఈరోజు సింగరేణిని ప్రైవేటీకరణ చేయడం కోసం నువ్వు వంత పాల్పుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని మానుకోవాలి, లేని పక్షంలో రానున్న రోజుల్లో నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పుడు సిపిఎం జిల్లా కార్యదర్శి జయరాజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
దేశవ్యాప్తంగా బొగ్గు గనుల వేలాన్ని వెంటనే ఆపివేయాలి, రద్దు చేయాలని సిపిఎం వామపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈసారి ఎంపీ ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంటు ఎన్ స్థానాల్ని బీజేపీకి ఓటేసి గెలిపిస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఖనిజ సంపద అంతా కూడా కిషన్ రెడ్డి ఈరోజు అంబానీకి ఆమదానికి తగ్గు తాకట్టు పెడతా ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గం, అన్యాయం అని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తక్షణమే ఈ వేలం పాటను రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై రెండులో జూన్లో రామగుండంలో జరిగిన బహిరంగ సభలో ప్రధానమంత్రి అక్కడికి వచ్చి బొగ్గును ప్రైవేటీకరణ చేయమని చెప్పేసి ప్రకటన చేసిన ప్రధానమంత్రి ఈరోజు ఒక సంవత్సరం తిరగక ముందే తెలంగాణ రాష్ట్రం నుంచి బొగ్గు మంత్రిగా ఎన్నికైన కిషన్ రెడ్డి వేలంపాట వేయడము చాలా దుర్మార్గమైంది. ఇదేంటని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒకవైపున ప్రైవేటీకరణ చేయనంటున్నావు, మరోవైపున వేలంపాట వేసి ఈరోజు అంబానికి ఆదానికి ఇస్తే అది ఎవరికి ఇచ్చినట్లు ఇస్తుందని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. అందుకోసమే ఈ వేలం పాటను తక్షణమే రద్దు చేసి వాటన్నిటినీ తెలంగాణ రాష్ట్రానికి అప్పగించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పదిహేడు సెక్షన్ ప్రకారం ఈ గనులన్నిటిని కూడా రాష్ట్రానికి అప్పగించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని వామప వామపక్షాలు అఖిల పక్షాన్ని కేంద్రానికి తీసుకెళ్లి ఈ బొగ్గు నిక్షేపాలన్నిటి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో, ప్రభుత్వ ఆధీనంలో ఉండే విధంగా చూడాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.